Hello farmers, welcome back to our channel Janatha poultry farming. Farmers, నిన్న నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా లెటర్ మేనేజ్మెంట్ గురించి. అందులో ఒక ఇద్దరైతే కామెంట్ అయితే చేశారు, ఒకసారి అన్న మీది నాగలి చూపించండి ఊక దున్నేది, మేము కూడా తయారు చేయించుకుంటామని చెప్పి కామెంట్ అయితే చేశారు. ఈరోజు మీకు ఈ వీడియోలో అదైతే చూపిస్తాను ఎలా ఉందనేది. అంతేకాకుండా ఫార్మర్స్ అందరూ ఒక విషయాన్ని అయితే గమనించాలి. అదేంటంటే యూట్యూబ్లో ఊక దున్నే మిషన్లు రకరకాల పరికరాలు ఇవన్నీ చూపిస్తూ ఉంటారు. అవేమి మీరు కొని ఏమి ఊక దున్నటానికి అంత పెద్ద పరికరాలు అయితే అవసరం లేదు ఫార్మర్స్. ఇప్పుడు నేను చూపించే నాగలి తయారు చేయించుకుంటే మీకు చక్కగా పొట్టు అయితే ఈ విధంగా దున్నుకోవచ్చు. చూశారు కదా, నేను నాగలితో దున్నాను, ఎంత నీట్గా ఉందో పొట్టు అనేది. అమ్ముకునే వాళ్ళు ఏదైనా చెప్తారు ఫార్మర్స్, 100 రకాలుగా చెప్తారు, ఓకైతే పాడైపోదు ఈ మిషన్తో దున్నుకుంటే అని చెప్పి. అవన్నీ మనం నమ్మకూడదు. చాలామంది ఫార్మర్స్ తెలియక యూట్యూబ్లో చూపించారు కదా ఈ మిషన్ ఏదో బాగుంది కదా ఊక దున్నుకోవడానికి అని చెప్పి తెలియక కొనేస్తారు. కొన్న తర్వాత అవి కొన్ని రోజులు బాగానే ఉంటాయి, తర్వాత ప్రాబ్లమ్స్ వచ్చి పనిచేయవు సరిగ్గా, అప్పుడు ఇబ్బంది అయితే పడతారు. మీరు అలాంటి ఇబ్బందులు ఏం పడకుండా ఇప్పుడు నేను చూపించే నాగలైతే తయారు చేయించుకోండి, మీకైతే సింపుల్గా బాగుంటుంది ఊక దున్నుకోవడానికి. ఇక్కడ చూడొచ్చు ఫార్మర్స్ మీరు, ఇదే అనమాట నేను ఊక దున్నే నాగలైతే. ఇది వచ్చేసరికి నేను దగ్గర దగ్గరగా 4 సంవత్సరాలు అయితే అవుతుంది తయారు చేయించుకుని. చూడొచ్చు ఇక్కడ అడ్డంగా ఉన్న ఛానల్ వచ్చేసరికి ఫార్మర్స్ ఇది టెలిఫోన్ ఛానల్. మనకి ఊర్లో ఇదివరకు టెలిఫోన్ లైన్లు ఉండే కదా, దానికి ఒక స్తంభానికి ఖాళీగా ఉంటే టెలిఫోన్ ఛానల్ తీసుకొచ్చి తయారు చేయించాను. టెలిఫోన్ ఛానల్ ఎందుకు వాడానంటే ఫార్మర్స్, అది మనకు కొంచెం బరువుగా ఉంటుంది. బరువుగా ఉండటం వల్ల మనకి ఊకలోకి ఆ పళ్ళు అనేవి దిగి గట్టిగా లాక్కొస్తుంది. ఒకవేళ మీకు టెలిఫోన్ ఛానల్ దొరకకపోయినా ఏదన్నా ఐరన్ ఛానల్ అయినా పెట్టుకొని తయారు చేసుకోవచ్చు. నాకైతే టెలిఫోన్ ఛానల్ ఉంది కాబట్టి నేను ఈ విధంగా టెలిఫోన్ ఛానల్తో తయారు చేసుకున్నాను. అంతేకాకుండా మీకు ఇక్కడ రాడ్ కనిపిస్తుంది కదా ఫార్మర్స్, పట్టుకోవడానికి మీకు ఎంత హైట్లో కావాలో చూసుకుని అంత హైట్లో ఆ రాడ్ అనేది పెట్టుకుంటే మనకి ఊక దున్నుకుంటానికి బాగుంటుంది. ఎవరైనా ఈ నాగలు తయారు చేయించుకోవాలనుకుంటే ఇక్కడ మీరు చూసుకుని తయారు చేసుకోండి ఫార్మర్స్. వెల్డింగ్స్ అవి ఈ విధంగా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఊక దున్నుకునే వాళ్ళకి. ఒకప్పుడు చాలామంది ఇప్పుడు కూడా కాళ్ళతో దున్నుతారు. కాళ్ళతో దున్నాలంటే మనకు చాలా టైం పట్టింది ఫార్మర్స్ ఊక అనేది. ఇలా ఒక నాగలు తయారు చేయించుకోండి. అంతేకాని మీరు ఏదో యూట్యూబ్లో చూపించారు కదా మిషన్ కొనుక్కుని మిషన్తో దున్నుకుందాం అని చెప్పి అయితే అనుకోవద్దు, అవి అయితే పనిచేయవు. గట్టిగా మనకి దీంతో దున్నితే పావు గంట పట్టింది ఫార్మర్స్ ఊక దున్నడానికి. అంతేకాకుండా మనకి ఊకను ఎక్కడో కూడా తేమ లేకుండా మొత్తం లాక్కొచ్చేస్తుంది ఈ పళ్ళు అనేవి. చూశారు కదా ఫార్మర్స్, ఈ విధంగా ఈ నాగల సహాయంతో నేను ఊకైతే దున్నుకుంటాను. అంతేకాకుండా ఫార్మర్స్, మీకు poultryలో ఎలాంటి డౌట్లు ఉన్నా కానీ నాకైతే కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. అంతేకాకుండా మీ కామెంట్స్ నుంచే నేను వీడియోస్ అయితే చేస్తాను. మీరు ఏ కామెంట్లో డౌట్లు అడుగుతారో ఆ కామెంట్స్ నుంచే నేను వీడియో అయితే చేస్తాను నెక్స్ట్ వీడియోస్. సో ఫార్మర్స్ చూశారు కదా, ఇది ఈరోజు మన వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి. అంతేకాకుండా కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే మీకు కంటెంట్ అనేది బాగుంటుంది, మంచి జెన్యూన్ కంటెంట్ అయితే ఇస్తాను నేను. Okay farmers, thanks for watching. నేను మీ JANATHA POULTRY FARMING.